సత్యనిష్ట గురువు కాసేపు సేద తీరగానే కావేరి అనే శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, పతంజలి యొక్క యోగ సూత్రాలు మనం చెప్పుకుంటున్నాం. గత క్లా తరగతిలో మీరు అత యోగానుశాసనం అన్నారు. యోగమే దైవం, దైవమే యోగం. ఆ యొక్క దైవ శాసనాన్ని మీరు వివరించారు. ఇప్పుడు తదుపరి సూత్రానికి వెళ్ళి మాకు కొంచెం జ్ఞానాన్ని కలగచేయండి అని అడిగింది. అలాగే అమ్మ, కూర్చో అని చెప్పి పతంజలి మహర్షి గారు సమాధి పాదన అనేదాన్ని మొదట పెట్టారు. తర్వాత సాధన పాదన అన్నారు. సాధనం చేసిన తర్వాతనే కదా మనకు సమాధి సిద్ధిస్తుంది అని కొందరు అభిప్రాయపడతారు. ఇక్కడ సమాధి పాదం అంటానే అది ధ్యానం అని కాదు. మానవులో గూడు కట్టుకొని సమాధి చేయబడినటువంటి జ్ఞానాన్ని పరిపూర్ణ జ్ఞానం పొందితే గానీ తెలుసుకోలేనటువంటి సాధన పాదాన్ని తర్వాత ఉంచారు. సాధన పాదంలోకి వెళ్ళాలంటే ఎటువంటి వ్యక్తి అయినా, స్త్రీ అయినా, పురుషుడైనా దానికి సంబంధించిన జ్ఞానం తెలుసుకోవాలి. విషయ పరిజ్ఞానం లేకుండా ఏ పని చేసినా అది అజ్ఞానంగానే మిగులుతుంది, అందులో అపజయం జరుగుతుంది. కనుక మన కార్యానికి తగిన విషయ పరిజ్ఞానం ముందుగానే అవగాహన కల్పించుకుంటే అప్పుడు సాధనం అంటే ఏమిటో అర్థమవుతుంది. అందుకే శ్రీ సాక్షాత్తు ఆదిశేషుని అవతారమైనటువంటి శ్రీ పతంజలి మహర్షి గారు సమాధి పాదం ముందు ఉంచారు. సమాధి పాదంలో రెండవ సూత్రం యోగ చిత్తవృత్తి నిరోధ. అర్థం చేసుకోండి, యోగ చిత్తవృత్తి నిరోధ రెండవ సూత్రమే పతంజలి మహర్షి గారి యొక్క జ్ఞానానికి మరియు నాలుగు పాదాలున్న యోగానికి అతి ముఖ్యమైనటువంటి అంశం, మొదటి మెట్టు. యోగం అంటే ఏంటో మీకు తెలుసు, తెలుసుకున్నారు. చిత్తము అంటే కూడా మీకు తెలుసు, వివరించుకున్నాము. అయితే వీటి యొక్క పనులేమి, వీటి వ్యాపారాలేమి అనే దాని గురించి స్పష్టం చేయడానికి పతంజలి మహర్షి గారు ఈ సూత్రాన్ని తెలియజేస్తున్నారు. ఇందులకు మన స్వామి వివేకానంద వారు అద్భుతమైనటువంటి వ్యాఖ్యానాన్ని కూడా చేశారు. చిత్తం అంటే ఏంటో చూద్దాం. ఇదివరకే అనుకున్నాం, కానీ మరలా మరలా చెప్పుకోవడం వల్ల జ్ఞానం బాగా పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా అద్భుతంగా మారుతుంది. చిత్తము అంటే అందరూ సహజంగా మనస్సు అంటారు. వాస్తవానికి మనసే అయినా కానీ అది నాలుగు రూపాల కలయిక అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం. మనకు ఈ భౌతిక ప్రపంచ జ్ఞానమంతా కూడా మనలోకి ప్రవేశిస్తుంది అంటే ఏది ముఖ్య కారణం?
పంచభూతాల యొక్క సృష్టి వలన సకల జీవరాశులు ఏర్పడ్డాయి. అందులో మానవుడు ఉన్నతమైనటువంటి జీవరాశి. అంటే మానవుడిలో బుద్ధి ఉంది అని మనం చెప్పుకున్నాం. బుద్ధిని ఉపయోగించుకొని ఈ నాలుగు రూపాలను తెలుసుకోవాలి. ఇది జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలే అతి ప్రమాదకరమైనటువంటివి, అతి ప్రమోదమైనటువంటి కూడా. వాటిని రెండు విధాలుగా మనసు ఉపయోగించుకోవచ్చు. ఒక కోణంలో ఉపయోగించుకుంటే ఆనందం, సుఖం, సంతోషం, ప్రశాంతత లభిస్తుంది. కానీ వ్యతిరేక దిశలో ఆలోచిస్తే అవి చాలా హానికరంగా కలిగచేస్తాయి, దుఃఖానికి కారణమవుతాయి, బాధలకు గురి చేస్తాయి. మొదట ఈ పంచజ్ఞానేంద్రియాలు భౌతిక విషయాలను గ్రహించి మనసుకు చేరవేస్తుంది. గ్రహించిన విషయ పరిజ్ఞానమంతా ఈ మనసు ఏం చేస్తుందంటే అహానికి తెలియజేస్తుంది. అహం అంటే ఏమి? నేను, ఓహో నేను తెలుసుకుంటున్నాను. ఉదాహరణకు కన్నులున్నాయి. మొట్టమొదట ఈ ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకునేటటువంటిది కనులే. సర్వేంద్రియానాం నయనం ప్రధానం. ఈ కనులు చూస్తున్న విషయాలను అనుభవంలోకి తెచ్చుకొని అందరాని వాటి కోసం ఆశిస్తుంది. ఉదాహరణకు ఒక రత్నాల వ్యాపారి దగ్గర అనేక రత్నాలు ఉన్నాయి. ప్రక్కనే మరొక వ్యాపారి ఉన్నాడు. అతను నిత్యావసర నిత్యావసర వస్తువులను అమ్ముతున్నాడు. నిత్యావసర వస్తువులు కావాలన్నా, రత్నాలు వజ్రాలు లాంటివి కావాలన్నా, ఉంచడానికి ముందు నిత్యావసర వస్తువులే అవసరం. కనులు ఏం చేస్తాయి? వాటి యొక్క వ్యామోహాన్ని మనసుకు తెలియజేస్తుంది. కాబట్టి రత్నాలనే కోరుకుంటుంది. వాస్తవానికి అక్కడ రత్నాలు ఉండవని కాదు, భౌతిక ప్రపంచంలో ఏమై ఉంటుందో కూడా మనకు తెలియదు. కానీ పూర్వ అనుభవంతో, పూర్వీకుల అనుభవంతో అవి రత్నాలు అని తెలుస్తుంది. అంటే గ్రహించిన మనస్సు అహాన్ని తెలియజేస్తుంది. అహం ఏం చేస్తుంది? నేను ఆ నేను ధరించాలి, నేను అనుభవించాలి, నాకు అవే కావాలి, నాకు ఏదైతే అమిత సుఖాన్ని ఆనందాన్ని ఇస్తుందో అదే నాకు కావాలి అని అహం ఆలోచిస్తుంది. విషయం బుద్ధికి కూడా తెలియజేస్తుంది. బుద్ధి ఏం చెప్తుందంటే మనకు దాన్ని అనుభవించడానికి అర్హత ఉందా లేదా? అర్హత లేని దానికోసం ఆశపడితే అనేక అవసాట్లు, కష్ట నష్ట సుఖ దుఃఖాలు ఇవే చివరకు మిగులుతాయి అని బుద్ధి చెప్తుంది. కానీ ముందున్న మూడు రూపాలు జ్ఞానేంద్రియాలు, మనస్సు, అహం, ఇవి చాలా శక్తివంతమైనది. బుద్ధి పాపం ఒకటే కాబట్టి అధిక నిర్ణయానికి అధిక బలం కలిగింది ఈ మూడు. అటువైపే మొగ్గు చూపుతాయి. ధనవంతులైతే కొనగలరు, లేని వారైతే కొనలేరు. ఆ ధనవంతులు అవి అన్నిటినీ కొన్నా ధరించిన అప్పటి నుండి వారిలో చిన్న భయం వ్యాపిస్తుంది. వాటిని ఎలా భద్రపరచాలి, దొంగలు ఎత్తుకుపోకుండా ఎవరు ఆశించకుండా ఎలా జాగ్రత్త పడాలి, వీటిని ఎప్పుడెప్పుడు ధరించాలి, తమ గొప్పతనం చూపడానికి అలంకరణ అనేది అవసరం. అటువంటి విశేష సమయాల్లో వీటిని ధరించి తిరిగితే అది ఒక ఆనందం. ఇవన్నీ అవస్థలే కదా. ఇలాంటివి సామాన్యులు గ్రహించలేరు. ఉన్న వారైతే మొదట ఆహారానికి విలువ ఇస్తారు. జీవించడానికి మనకు నిత్యావసర వస్తువులు అవసరం. మీకు అర్థమైంది కదా, చిత్తము అంటే నాలుగు రూపాల కలయిక. అవి ఏమేమి చేస్తాయో కూడా చెప్పాను. జ్ఞానేంద్రియాలు విషయం సేకరిస్తాయి, సేకరించిన విషయాన్ని మనసుకు అందజేస్తాయి. మనసు దాన్ని తనలో లీనం చేసుకొని అహానికి అందజేస్తుంది. అహం వెంటనే దాని మీద కోరికలు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. బుద్ధి ఎంత చెప్పినా వినదు. కానీ సత్ప్రవర్తన కలిగిన వారైతే, ధర్మబద్ధమైన జీవితం కలిపిన వారైతే బుద్ధి మాట విని ఆ నిర్ణయాన్ని అక్కడితో ఆపేస్తారు. లేకపోతే వాటి వెంట పరుగులు తీస్తూ ఉంటారు. చిత్తము అంటే అంతఃకరణ చతుష్టయం. దుష్ట చతుష్టయం వేరు. కౌరవులు ఉన్నటువంటి రారాజు సుయోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు. వీళ్ళని ఎందుకు దుష్ట చతుష్టయం అని అనబడ్డ అనబడిందంటే వీళ్ళు అన్ని ఆలోచనలు కూడా దుర్మార్గంగానే ఉంటాయి. మంచివారిని పీడించడానికి, సత్పురుషులను నాశనం చేయడానికి వీరి ఆలోచనలు ఎప్పుడు సాగుతూ ఉంటాయి. అందుకే ఇటువంటి వారిని దుష్ట చతుష్టయం అంటారు. ఇక్కడ అంతఃకరణ చతుష్టయం వేరు. మనస్సులో ఉన్నటువంటి నాలుగు పొరలు. చివరి నిర్ణయం బుద్ధిదే అయినా బుద్ధి ఇచ్చే సలహాలను అవి గ్రహించాలి. ఇక తల్లులారా, నాయనలారా, చిత్తము అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఇక వాటి యొక్క వ్యాపారాలు, వృత్తులు అంటే వ్యాపారాలు, వాటికి ఎటువంటి గుణాలు కలిగి ఉంటాయి, ఎన్ని రకాల వ్యాపారాలు ఉన్నాయి అని పతంజలి మహర్షి గారు తెలియజేయబోతున్నారు. లోకజ్ఞానంతో పాటు లౌకిక జ్ఞానం కూడా ఉండాలి. లౌక్యం తెలియకపోతే జీవించడం చాలా కష్టం. ఆ లౌక్యం కావాలి అంటే ముందు వీటి యొక్క వ్యాపారాలను మనం బాగా గ్రహించాలి అని చెప్పి సత్యనిష్ఠుడు చర్చ చాలించారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.